ఆహా, యాదగిరి నరసింహస్వామి స్వర్ణ గోపురాన్ని చూస్తందుకు రెండు కళ్ళు సరిపోవేమో అనిపిస్తుందుల్లా. నిన్న CM Revanth Reddy sir దగ్గరుండి బంగారు గోపురాన్ని ఆవిష్కరించే కదా. చుట్టూ కట్టిన పరదాలు గుంజుతుంటే దగదగ మెరుసుకుంటా ఎంత ముద్దుగా అవుపడ్డదో చూడుర్రి మీరు కూడా.
సరిగ్గా పగటీలు 4 నిమిషాలు తక్కువ 12 కొట్టంగా ఇంటామెతోటి కలిసొచ్చిన సీఎం రేవంత్ సార్ ఇట్లా స్వర్ణ గోపురం చుట్టూరం కట్టిన పరద బట్టను గుంజి గోపురాన్ని ఓపెనింగ్ చేసిండిట్లా. బంగారం అంటేనే ఎట్లా మెరుస్తుందో ఎరుకున్నదేనా. ఇక ఎండపడకు ఇంకింత చెక్కున మెరుచుకుంటా అవపడుతుంటే సీఎం సార్ కాడికెళ్ళి వచ్చిన లీడర్లు అధికారులంతా గోపురానికి మొక్కి దండం పెట్టుకున్నారు ఇట్లా. చక్కగా మెట్లెక్కి గోపురం మీదకి పోయి రాడికెళ్ళి పవిత్ర నదులకెళ్ళి మహాకుంభమేళ త్రివేణి సంగమంకెళ్ళి తెచ్చిన నీళ్లతోటి విమాన గోపురానికి అభిషేకాలు చేసి పూలు చల్లిర్రు.
మయీంద్ర ఇంద్రియం దదాతు మయి మేధాం మయి ప్రజాం మయి సూర్యో భ్రాజో దద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
మయి ప్రజా మయి సూర్యో భ్రాజో దధాతు. తిరుమలి తిరుమలి పెట్టండి తిరుమలి.
ఇక భక్తులు ఇచ్చిన బంగారు విరాళాలు గుడి ఆదాయం పైసలన్నీ కలిపి మొత్తం 80 కోట్లు ఖర్చు పెట్టి 68 కిలోల బంగారంతో బందోబస్తుగా చేపించిరట. 50 అడుగుల మీదున్న ఈ విమాన గోపురానికి తొడుగులు ఎట్లా మెరుస్తుందో చూడు. దేశంలో ఇంకా ఏ గుడి గోపురానికి ఇంత పెద్ద బంగారు గోపురం లేదట. ఇక అదైనాక గుళ్ళే నరసింహస్వామిని దర్శనం చేసుకుండు సారు. దర్శనం అయిపోయినాక అధికారులు పంతులుండి సారుకు శాల్వ కప్పి సన్మానం చేసి ప్రసాదం ఇచ్చి స్వర్ణగోపుర నమూనా జ్ఞాపికను అందజేసిర్రు. స్వర్ణగోపురం పనులు చేసిన స్వర్ణ కళాకారులను అధికారులను సారు కూడా సన్మానం చేసిండు. కార్యక్రమం పూర్తయినాక వెళ్ళిపోయిండు సారు. ఈ ప్రోగ్రాంలో యాదాద్రి భువనగిరి జిల్లా అధికారులు, ఉమ్మడి నల్లగొండ జిల్లా అస్తం పార్టీ లీడర్లంతా పాల్పంచుకున్నారు. మొత్తానికి యాదగిరిగుట్ట నరసింహస్వామి గుడికి బంగారు గోపురంతో ఇంకింత కడొచ్చినట్టు అయింది. ఇక మరి చూసిరు కదా, కుదిరితే పోయి చూసిరారు మరి.